కేరళలోని వయనాడ్ ప్రజలకు రెండు కోట్ల విరాళం అందించారు మన సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో. సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. తన మంచి మనసుకు ఏ విధంగా ఉంటుందో తెలిసిందే. ఎక్కువగా సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు సూపర్ స్టార్ మహేష్ బాబు. తన కుటుంబం నుంచి వచ్చిన ఒక ఆచారంగా భావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా తన వంతు సహాయం చేస్తాడు. అయితే కేరళలోని మరి వర్ష అకాల వర్ష కారణంగా ఎంతోమంది ప్రజలు మరి మృత్యువాత పడుతూ ఉన్నారు. ఇక ఆ కేరళలో వయనాడు ప్రాంతంలో కూడా కొండ చర్యలు వర్షానికి విరుచుకుపడుతున్నాయట. ఈ నేపథ్యంలో దాదాపు నాలుగు వందల మందికి పైగా కూడా మృత్యువాత పడ్డారు. ఇక ఇంకా కూడా మృత్యువాత పడబోతుంది. ఇంకా వరదలు ముంచెత్తుతున్నాయి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కేరళ ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా ఎంతోమంది తమ ప్రాణాలను విడిచారు. పిల్లలకు జాడ తల్లికి తెలియకుండా ఎంతోమంది ప్రాణాలు విడుస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మరి ఈ విషయం తెలుసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా మరి తన వంతుగా సహాయం చేయడానికి ఇష్టపడతాడు. తను ఎంతైతే చేయగలుగుతాడో ఎవరికైనా చేస్తాడు. కానీ తనను బట్టి తనకి ఎంతైతే చేయగలుగుతాడో అంత మాత్రమే చేశాడు మన సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక కేరళలో వయనాడు ప్రజల పరిస్థితి తీవ్ర ఉద్రిక్తత ఉండడంతో సూపర్ స్టార్ మహేష్ బాబు తన వంతుగా దాదాపు రెండు కోట్ల వరకు కూడా విరాళం ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు అలా ఇవ్వడంతో కేరళ ప్రభుత్వం కూడా అభినందించినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.